అంటే కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ, యాక్చువల్గా ఆయనకు అర్హత లేదు.
హ్మ్. హ్మ్.
కింద ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇన్ఛార్జ్ డీజీపీగా పెట్టి 3 సంవత్సరాలు కంటిన్యూ చేశారు. మరి ఇప్పుడు కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో మరి ఆయన పాత్ర ఉంటే మరి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి పాత్ర, సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర లేకుండా ఎలా ఉంటుంది?
హ్మ్.
మరి వీళ్ళందరూ కలిసి ఈ కేసుని ఈ రకంగా ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఎక్కడో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసి అసలు ఏమీ సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి అమ్మాయి సంతకాలు పెట్టించి బెదిరించి అరాజ్ చేసి ఆ రకంగా కిడ్నాప్ చేసి ఈ రకమైనటువంటి వ్యవస్థలు నడిపి అమ్మాయిని జైల్లో పెట్టి అక్కడ ఉన్నటువంటి కేసును విత్డ్రా చేసుకునే విధంగా అక్కడ కోర్టుకు అటెండ్ కాకుండా చేశారంటే మరి చంద్రబాబు నాయుడు గారి కేసు విషయంలో కూడా వీళ్ళు అదే చేశారు కదా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడంలో కూడా అదే చేశారు కదా. ఎక్కడో ఉన్న కర్నూలులో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి తీసుకొచ్చారు కదా. మరి ఆయన 54 రోజుల పాటు జైల్లో పెట్టారు కదా. ఈ అమ్మాయిని కూడా 47 రోజుల పాటు జైల్లో పెట్టారు కదా.
42.
అట్లాగే ధూళిపాళ నరేంద్ర కుమార్ని అట్లాగే ఇది చేశారు కదా. అట్లాగే జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళని అట్లాగే చేశారు కదా. ఈ విధంగా చెప్తా అచ్చెన్నాయుడిని అంతే చేశారు కదా.
అచ్చెన్నాయుడు.
క్యాబినెట్లో ఉన్నటువంటి వాళ్ళు లేదా ఇప్పుడు గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళల్లో 80% ఇప్పుడు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళే కదా.
హ్మ్.
అంటే వీళ్ళు చేసినటువంటి కేసులన్నీ కూడా ఈ రకమైనటువంటి కేసులు అని చెప్పడానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ ఏం కావాలి? ఇప్పుడు ఎలక్షను అయిపోయి రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఈ 30-40 రోజుల్లో ఎన్ని డాక్యుమెంట్స్ తగలబడినాయి?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి కేసుకు సంబంధించి స్కిల్ కేసు డాక్యుమెంట్లు తగలబెట్టేశారు. అట్లాగే రింగ్ రోడ్డుకు సంబంధించిన కేసులు తగలబెడుతున్నారు. అట్లాగే మదనపల్లిలో ఆర్డీఓ కార్యాలయం తగలబెడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అవి తగలబెడుతున్నారు. అంటే ఇవన్నీ ఏంటి అసలు, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ?
హ్మ్.
అంటే ఎంతటి దుర్మార్గానికి ఎంతటి నీచానికి పాల్పడ్డారు మరి. అంటే నేను అంటుంది ఇంత పెద్ద తప్పు, ఇంత పెద్ద నేరం చేసిన వాళ్ళు ఏమైనా ముంబై అరెస్ట్ చేశారు, చంద్రబాబు గారిని కర్నూలు అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఇక్కడ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారు, అక్కడ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారు, ఇక్కడ లేని ఆరోపణలు చేశారు, అమ్మాయిని నిర్బంధించి అక్కడ కేసు విత్డ్రా చేసే విధంగా చేసుకున్నారు. ఇక్కడ ఈ నిర్బంధించి పొలిటికల్ గేమ్ ఆడాలని చూశారు.
హ్మ్.
ఇదే కదా చేసింది. ఇంత నేరాలు ఇంత ఘోరాలు చేసి ఇంకా పైపెచ్చు ఎంత నీతి కబుర్లు చెప్తారంటే, ఎంతటి నీతి కబుర్లు చెప్తారనంటే అసలు ఇక అవతల వాళ్ళు వినేదానికి ఆ రకమైనటువంటి నీతి కబుర్లు చెప్పే ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
చేసే అన్ని అన్న నీచమైనటువంటి పనులు, దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ ఈ రకమైనటువంటి వాటికి తెరదీస్తున్నారు అనేటువంటిది వస్తుంది. Madhu,
Good evening sir.
good evening Madhu. ఏంటి మొత్తానికి అంటే అనేక మలుపులు తిరుగుతూ ఉంది, అనేక కొత్త కోణాలు వస్తూ ఉన్నాయి. ఏంటి కొత్తగా మరి జరగబోతుంది ఏంటి?
Sir డెఫినెట్గా సార్, జగ్గయ్యపేటలో ఉన్నటువంటి 5 ఎకరాల భూమి ఏదైతుందో అక్కడ మొదలైనటువంటి వివాదం. ఈ భూమి నాది, లేకపోతే ఈ 5 ఎకరాలు ఆ హీరోయిన్ కొట్టైపోయింది, వాటిని వేరే వాళ్ళు కొనబోయారు. ఆ వేరే వాళ్ళు ఎవరు అంటే నాగేశ్వర్ కావచ్చు, భరత్. సో అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి, అంటే ఇబ్రహీం పోలీస్ స్టేషన్ దగ్గరికి కంప్లైంట్ వచ్చింది, కంప్లైంట్ రిజిస్టర్ అయ్యింది.
కేసులో ఎఫ్ఐఆర్లో భాగంగానే వెళ్ళారు, తీసుకుని వచ్చారు, అంతా కూడా జరిగింది కదా సార్. అయితే ఇప్పుడు తాజాగా విజయవాడ సిపికి వచ్చేసి ఆ నాగేశ్వర్ అనేటటువంటి వ్యక్తి, భరత్ ఇద్దరు కూడా ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో ఏమని చెప్పారంటే, తాము తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి దర్శనం కోసము మా ఆధార్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి ఇస్తే వాటిని ఈ విధంగా మార్చారు అని ఈ తాజాగా ఒక లెటర్ రాశారు. ఇక్కడ స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. అలా రాసినప్పుడు ఏదైతే ఇలా దుర్వినియోగం చేశారు అని వీళ్ళిద్దరు చెప్తున్నారు కదా, మరి ఆ రోజు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన తర్వాత వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి వాంగ్మూలం అనేది ఒకటి తీసుకుంటారు. వీళ్ళ వాంగ్మూలం అంటే సాక్షుల్లాగా వీళ్ళ వాంగ్మూలం అయితే తీసుకుంటారు. తీసుకోవడంతో పాటు సంతకం కూడా పెట్టించుకుంటారు. మరి ఆ రోజు ఎలా సంతకం పెట్టారు అనేది ఇక్కడ ప్రశ్న. సో ఈరోజు బయటకు వచ్చేసి మా వాటన్నిటిని కూడా ఫోర్జరీ చేశారు, లేకపోతే వాటన్నిటిని కూడా తప్పుదోవ పట్టించారు, వాళ్ళ పిఏ చేశారు, ఇవన్నీ కూడా చెప్తున్నారు. కానీ విచారణలో మాత్రం చూసుకుంటే మాత్రము అదంతా కూడా చెప్తున్నటువంటి మాటలు అంత నమ్మశక్యంగా అయితే లేదు సార్. డెఫినెట్గా తెలిసే జరిగింది. ఈరోజు తెలియదని చెప్తున్నప్పటికీ ఆ రోజు మాత్రం తెలిసే జరిగింది. ఇదంతా కూడా ఒకవైపు ఉంటే, నిన్న ఇచ్చినటువంటి హీరోయిన్ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్లో నాకు ఇద్దరు పోలీస్ ఆఫీసరు విచారణలో భాగంగా 5 రోజుల పాటు విచారించేటటువంటి క్రమంలోనే తరచూ తన దగ్గరికి వచ్చేవారు, వాళ్ళ పేర్లు నాకు తెలియవు, కానీ వాళ్ళిద్దరూ నన్ను చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారని చెప్పడం జరిగింది. ఆ ఇద్దరు ఎవరు అనే దానికి సంబంధించి పూర్తిగా కూడా వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళు ఎక్కడెక్కడ పనిచేశారు అనే దాని మీద మనం మొత్తం వివరాలు ఆరా తీసినప్పుడు ఒకటి హనుమంతరావు సార్, అదేవిధంగా కాశీ విశ్వనాథ్. ఈ కాశీ విశ్వనాథ్ వచ్చేసి సర్కిల్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా హనుమంతరావు ఎవరైతే ఉన్నారో అతను ఏసీపీ. సో అతను కాకినాడలో ఏసీపీగా పనిచేస్తున్నారు. కాకినాడలో ఏసీపీగా పనిచేసేటటువంటి హనుమంతరావును అక్కడి నుంచి విజయవాడకు అంటే వితిన్ 24 అవర్స్లోనే వచ్చేయాలి అనేటటువంటి ఆర్డర్స్ పాస్ చేశారు. ఏమాత్రం కూడా గవర్నమెంట్ ఆర్డర్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఆర్డర్ కాదు, కేవలం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పని ఉంది అని. ఇక్కడికి ఎందుకు పిలిపించారంటే టార్చర్ పెట్టడానికి. ఆ టార్చర్ ఎందుకు పెట్టాలి అంటే వీళ్ళు కొన్ని వైట్ పేపర్లు ఇచ్చారు. ఎవరి తరపు నుంచి? ఇబ్రహీంపట్నంకి సంబంధించినటువంటి కేసు పైన కొన్ని వైట్ పేపర్లు తీసుకొని వచ్చి ఆ కేసు పైన సంతకాలు పెట్టించడానికి కాదు సార్, వీళ్ళు వేరే కేసుకు సంబంధించి సంతకాలు పెట్టించుకోవడానికి కావాల్సినటువంటి టార్చర్ అంతా కూడా ఈ హనుమంతరావు పెడతారు, కాశీ విశ్వనాథ్ పెడతారు. కాబట్టి కొన్ని వైట్ పేపర్లు తీసుకొని వచ్చి ఆమె చేత సంతకాలు పెట్టించడం కోసం పెట్టడానికి ఇబ్బందులన్నీ కూడా ఈ ఇద్దరు ఆఫీసర్లు డ్యూటీ వేసుకుని, అంటే షిఫ్ట్ల వారీగా కూడా ఈ షిఫ్ట్ నువ్వు వెళ్తే ఇంకొక షిఫ్ట్ నేను వచ్చినట్టుగానే ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఈ ఇద్దరు ఆఫీసర్లు అయితే నడిపారు.
ఓకే,
వారి వివరాలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. కాబట్టి ఇక పైన అధికారుల లిస్టు అంటే పోలీస్ అధికారుల లిస్టు, ఐజీలు, డిఐజీలు, అదేవిధంగా కమిషనర్లు బయటపడ్డారు. ఇప్పుడు కొత్తగా డీజీపీ కూడా బయటకు వచ్చాడు, ఇప్పుడు ఏసీపీ కూడా బయటకు వచ్చాడు, సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా బయటకు వచ్చారు. కాబట్టి లిస్టు సంఖ్య అంటే అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఈ హీరోయిన్కి సంబంధించినటువంటి కేసులో అక్యూజ్డ్ సంఖ్య అయితే, నిందితుల సంఖ్య అయితే మాత్రము రోజు రోజుకి పోలీసుల సంఖ్య ఎక్కువగానే ఉంది సార్.
కాదు మధు, ఇప్పుడు ఫైనల్గా కుక్కల సుధాకర్ వచ్చి అప్రూవర్గా మారి అసలు నాకు సంబంధం లేదు, నా చేత దొంగ కంప్లైంట్ ఇప్పించారు, నన్ను ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు బెదిరించి నా చేత ఈ కంప్లైంట్ ఇప్పించి అమ్మాయిని తీసుకొచ్చారు, నాకు అమ్మాయి పరిచయం, అమ్మాయి మంచి అమ్మాయే, మంచి నటే, మంచి డాక్టరే, కావాలని ఇదంతా కూడా ఒత్తిడి తట్టుకోలేక నన్ను ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళు గన్ను పెట్టి కాలుస్తామనంటే నేను ఈ కంప్లైంట్ ఇచ్చాను, నా పాత్ర కూడా ఏమీ లేదనంటే అప్పుడు ఏంది పరిస్థితి?
సార్ సార్ యా, మీరు చెప్పినట్టుగానే సార్, ఒకవేళ ఆ మాట చెబితే వాళ్ళెవరు నిన్ను బెదిరించినటువంటి సార్?
అంటే నేను అనుకోవడం అదే జరిగిద్దేమో అనుకుంటున్నా, అదే జరిగిద్దేమో అనుకుంటున్నా.
అదే సార్ కరెక్ట్గా, ఎందుకు అంటే ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు సార్
కుక్కల నాగేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఆయన చాలామంది దగ్గర బాధపడ్డాడు.
సార్
ఏమని, మా కుమారుడు ముంబైలో ఉండిపోతున్నాడు, మరి వాడి కేర్ వాడు ఏందో వాడి లైఫ్ అర్థం కావట్లేదు అని ఆయన బాధపడినటువంటి సందర్భం కూడా ఉంది.
రీసెంట్గానే ఆయన వచ్చినటువంటి బయటకు వచ్చినటువంటి ఒక నీడ్ ఫోటో ఏదైతే ఉందో అందులో నాకు 6 ప్యాక్ లేదు అని కూడా ఆయన ఫీల్ అవుతున్నారు సార్. ఆ 6 ప్యాక్ ఫోటో నాది కాదు, ఆ ఫోటోలో ఎవరో మార్ఫింగ్ చేశారని చెప్తున్నారు. సో అలానే ఈ కేసు కూడా నేను పెట్టలేదు, ఈ కేసును అంతటిని కూడా మార్ఫింగ్ చేసి పెట్టారు, అసలు ఈ కేసుతో లేక
ఊరందరూ మార్ఫింగ్లు చేయటమే, బయటకు వచ్చిన వాళ్ళందరూ మాది మార్ఫింగ్ చేశారు, మాది మార్ఫింగ్ చేశారు అని జాతర అయిపోయింది. సరే చెప్పు.
ప్రతి ఒక్కటి ఏది బయటకు వచ్చినా సరే వెంటనే మార్ఫింగ్ చేశారు, లేకపోతే అక్కడ ఉన్నది నేను కాదు, మొత్తం ఎడిటింగ్ చేశారు అనేటటువంటి మాటలు వస్తున్నాయి. కానీ ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా కానీ ఆ జరిగే అవకాశం కూడా ఉంది సార్. ఎందుకంటే ప్రధానంగా కూడా కేసు ఎంత ఏ స్థాయిలో తీవ్రంగా ఉండబోతుందో ఆల్రెడీ చూసాము.
Okay
నిన్న మొత్తం కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఆడియో వీడియో కూడా రికార్డ్ చేశారు అంటే వ్యవహారం చాలా సీరియస్గా కాబోతుంది.
okay
మహిళా కమిషన్ కూడా దీంట్లో enter అయ్యే అవకాశాలు ఉన్నాయి.
right
ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ అయింది కాబట్టి పోలీస్ అధికారులు, మెయిన్గా ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఏసీపీ, సిఐలు, ఎస్ఐలు, వీళ్ళు చాలామంది కూడా ఈ కేసులో అయితే ఇరుక్కునే అవకాశం ఉంది sir.
right right Madhu, right.